జై కాళీ. నేను మీ నరసదత్త స్వరూపానందగిరి స్వామి, Datta Shakthi Peetam వేద జ్యోతిష విజ్ఞాన సంస్థ, కరీంనగర్. నేటి పంచాంగం చూద్దాం. స్వస్తి శ్రీ క్రోధినామ సంవత్సరము, దక్షిణాయనము, గ్రీష్మ ఋతువు, ఆషాఢ మాసము, సోమవారము, తేదీ ఇరవై తొమ్మిది ఏడు రెండు వేల ఇరవై నాలుగు. సూర్యోదయము ఉదయం ఐదు గంటల యాభై మూడు నిమిషములకు, సూర్యాస్తమము సాయంత్రం ఆరు గంటల నలభై ఆరు నిమిషములకు. తిథి సూర్యోదయ కాల తిథి నవమి ఐదు గంటల యాభై ఏడు నిమిషాల పిఎం వరకు, తదుపరి దశమి. నక్షత్రం భరణి నక్షత్రం ఈరోజు పది గంటల యాభై ఆరు నిమిషాల ఏఎం వరకు, తదుపరి కృతికా నక్షత్రం. చంద్రరాశి మేషరాశి, వర్జం ఈరోజు పది గంటల నలభై నిమిషాల పిఎం నుండి పన్నెండు గంటల పద్నాలుగు నిమిషాలు రేపు ఏఎం వరకు. దుర్ముహూర్తము పన్నెండు గంటల నలభై ఐదు నిమిషాల పిఎం నుండి ఒంటి గంట ముప్పై ఏడు నిమిషాల పిఎం వరకు, మరియు మూడు గంటల ఇరవై నిమిషాల పిఎం నుండి నాలుగు గంటల పన్నెండు నిమిషాల పిఎం వరకు. రావు కాలము ఏడు గంటల ఇరవై తొమ్మిది నిమిషాల ఏఎం నుండి తొమ్మిది గంటల ఆరు నిమిషాల ఏఎం వరకు. అమృత గడియలు ఈరోజు ఆరు గంటల పంతొమ్మిది నిమిషాల ఏఎం నుండి ఏడు గంటల యాభై ఒక్క నిమిషం ఏఎం వరకు. యోగము గండయోగం ఈరోజు ఐదు గంటల యాభై ఒక్క నిమిషం పిఎం వరకు, తదుపరి వృద్ధి యోగము. కరణం తైతుల కరణం ఈరోజు ఆరు గంటల నలభై నిమిషాల ఏఎం వరకు, తదుపరి గరిజాకరణం. ఈరోజు నక్షత్రం పాదాల వారీగా భరణి మూడో పాదం ఈరోజు ఐదు గంటల ఏడు నిమిషాల ఏఎం వరకు, భరణి నాలుగో పాదం ఈరోజు పది గంటల యాభై ఆరు నిమిషాల ఏఎం వరకు, కృత్తిక ఒకటో పాదం ఈరోజు నాలుగు గంటల నలభై ఆరు నిమిషాలు పిఎం వరకు, కృత్తిక రెండో పాదం ఈరోజు పది గంటల ముప్పై ఎనిమిది నిమిషాలు పిఎం వరకు. సూర్యరాశి కర్కటక రాశి అశుభ సమయంలో గుళిక కాలము ఒంటి గంట యాభై ఆరు నిమిషాలు పిఎం నుండి మూడు గంటల ముప్పై మూడు నిమిషాలు పిఎం వరకు. యమగండ కాలము పది గంటల నలభై మూడు నిమిషాల ఏఎం నుండి పన్నెండు గంటల పంతొమ్మిది నిమిషాలు పిఎం వరకు. సూర్యచంద్రుల ఉదయాస్తమములు చంద్రోదయము పన్నెండు గంటల ఐదు నిమిషాలు ఏఎము, చంద్రాస్తమం ఒంటి గంట ముప్పై నిమిషాలు పిఎము, దిన ప్రమాణం పన్నెండు గంటల యాభై మూడు నిమిషములు. అభిజిత్ సమయం పన్నెండు గంటల పంతొమ్మిది నిమిషాలు పిఎము, రాత్రి ప్రమాణం పదకొండు గంటల ఆరు నిమిషములు. పూజా హోమ మరియు అభిషేకాదులకు అగ్నివాసం భూమి శుభము, హోమాహుతి రాహు, శివవాసము సభాస్థలం అశుభము. ప్రయాణాదులకు దిశలో తూర్పు దిశ సోమవారము తూర్పు దిశలో ప్రయాణించకుండా ఉండాలి. తప్పనిసరి చేయవలసి వస్తే అద్దంలో ముఖం చూసి పాలు తాగి నుంచి బయలుదేరండి. తారాబలం చంద్రబలం కూడా చూద్దాము. ఈరోజు పది గంటల యాభై ఆరు నిమిషాలు ఏఎం వరకు మీ నక్షత్రము భరణి పుబ్బ పూర్వాషాఢ అయితే జన్మతార మంచిది కాదు. మరి కృత్తిక ఉత్తర ఉత్తరాషాఢ పరమిత్రతార రోహిణి హస్తశ్రవణం వారికి విపత్ మిత్రతార మంచిది, పరమిత్రతార మంచిది. మృగశిర చిత్త ధనిష్ట వారికి నైదనతార మంచిది కాదు. ఆర్ద్ర స్వాతి శతభిషం వారికి సాధనతార మంచిది. పునర్వసు విశాఖ పూర్వభాద్ర వారికి ప్రత్యక్తార మంచిది కాదు. పుష్యమి అన్న ఉత్తరభాద్ర వారికి క్షేమతార మంచిది. ఆశ్లేష జ్యేష్ఠ రేవతారి రేవతి వారికి విపత్తార కనుక మంచిది కాదు. అశ్విని మకముల వారికి సంపత్తార మంచిది. మరి పది యాభై ఆరు తర్వాత ఏయము కృత్తిక ఉత్తర ఉత్తరాషాఢ వారికి జన్మతార మంచిది కాదు. రోహిణి హస్తశ్రవణం వారికి పరమిత్రతార మంచిది. మృగశిర చిత్త ధనిష్ట వారికి మిత్రతార మంచిది. ఆరుద్ర స్వాతి శతభిషం వారికి నైదనతార మంచిది కాదు. మరి పునర్వసు విశాఖ పూర్వభాద్ర వారికి సాధనతార మంచిది. పుష్యమి అన్న ఉత్తరభాద్ర వారికి ప్రత్యక్తార మంచిది కాదు. ఆశ్లేష జ్యేష్ఠ రేవతి వారికి క్షేమతార మంచిది. అశ్విని మకముల వారికి విపత్తార మంచిది కాదు. భరణి పుబ్బ పూర్వాషాఢ వారికి సంపత్తార మంచిది. మరి చంద్రబలం కలిగిన రాసులు ఇరవై మనకు మేష, మిథున, కర్కాటక, సింహతుల, వృశ్చిక, ధనస్సు, కుంభ మరియు మీనరాశి వారి చంద్రబలం కూడా ఉంది. కన్యరాశి వారికి అష్టమ చంద్రుడు, మకర రాశి వారికి అర్ధాష్టమ చంద్రుడు, వృషభ రాశి వారికి ద్వాదశ చంద్రుడు మంచిది కాదు. శుభకార్యాలు దూర ప్రయాణాలకు దూరంగా ఉండాలి. ఈ రోజు మిథున రాశి వారికి గాతవారం కనుక గాతవారం రోజున నూతన వస్త్రములు ఆభరణలు ధరించడం మంచిది కాదు. నూతన వాహనం మొదటిసారి నడపకూడదు. నూతన గృహప్రవేశం చేయకూడదు. దూర ప్రయాణాలు చేయకూడదు. తప్పనిసరి దూర ప్రయాణాలు చేయవలసి వచ్చినప్పుడు ఆహారం తీసుకుని ఇంటి నుంచి బయలుదేరండి. ప్రతిరోజు మనం అందించేటువంటి నేటి పంచాంగాన్ని ఆదరిస్తున్న వారందరికీ కూడా శుభాశిష్యులు. మరియు మన Datta Shakthi Peetam అనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఆధ్యాత్మిక బంధువులందరికీ కూడా తెలియజేయండి. జై గురుదత్త, జై కాళీ.